సో హాయ్ గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI three point zero అప్డేట్లోని ఎలాంటి ఫీచర్స్ ఉండబోతున్నాయి, ఏ మోడ్ రాబోతుంది, ఏంటి ప్రతిదీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. నాకు ఈ త్రీ పాయింట్ జీరో అప్డేట్లోని బాగా నచ్చిన ఫీచర్ ఏంటంటే స్పైడర్ వెబ్ షూట్స్ మళ్ళీ యాడ్ చేశారు. అండ్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలాగా తెలిపదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప్డేట్ పేరు వచ్చేసరికి షాడో ఫోర్స్ అనమాట. ఈ అప్డేట్ మనకి త్రీ మ్యాప్స్లో వస్తుంది, ఎరాంగిల్, శానోక్ అండ్ మనకి లివికి, ఈ త్రీ మ్యాప్స్లో మనకు వస్తుంది. అయితే ఎరాంగిల్ అయితే మీకు మ్యాప్ కనిపిస్తుంది కదా, సో ఈ విధంగా ఉండబోతుంది కదా. సో జార్జ్పోల్ అండ్ ఎసన్యా అండ్ అలాగే మనకి ప్రెజన్, ఈ త్రీ ప్లేసెస్లో మనకు ఉండబోతుంది. అయితే ఈ మూడు ప్లేసులు మొత్తం చేంజ్ చేసి పడేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ కానీ బిల్డింగ్స్ కానీ మొత్తం అంతా మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా. సో ఎసన్యా అయితే నేను దిగాను, ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ కానీ మొత్తం అంతా చేంజ్ చేశారు గైస్. అండ్ అలాగే ఈ త్రీ ప్లేసెస్ దిగ్గానే మనకి ఆటోమేటిక్గా రికాల్ ఆప్షన్ ఉంటుంది అనమాట. మనం సపోజ్ కిల్ అయిపోయినా సరే మనం ఆటోమేటిక్గా రికాల్ అవుతాం. అండ్ ఇంకా ఈ అప్డేట్లో ఉన్న ఫీచర్స్ విషయానికి వస్తే, సో ఫస్ట్ వచ్చేసరికి ఈ నైఫ్ అనమాట. ఈ నైఫ్తోనే జస్ట్ ఒకే ఒక్క షార్ట్ గైస్, సో ఎనిమి నాక్ గాని కిల్ గాని అయిపోతాడు. సో ఇక్కడ బాట్ కనిపిస్తున్నారు కదా, సో చూడండి ఎలా కొడతానో, చూసారు కదా ఎంత ఈజీగా నాక్ అయిపోయాడో. సో ఈ కత్తితో జస్ట్ ఒకే ఒకసారి కొడితే చాలు అనమాట, ఎనిమి నాక్ గాని కిల్ గాని అయిపోతాడు. బట్ మనం కరెక్ట్గా ఏం చేసుకోవాలి, సో ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ బటన్ మనం యూజ్ చేసాం అనుకోండి, ఫాస్ట్గా వెళ్ళి ఎనిమి కొడతాడు కరెక్ట్గా ఏం చేసుకుంటే. అంటే ఆ బటన్ యూజ్ చేస్తే మన క్యారెక్టర్ అనేది ఫ్లాష్ లాగా ఫాస్ట్గా మూవ్ అవుతాడు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రాక్సీ స్కౌట్ డివైస్ అనేసి ఒక ఫీచర్ అయితే ఉంది. సో ఇది సేమ్ త్రోబుల్ లాగా ఉంటుంది కేసు, అండ్ త్రోబుల్ సెక్షన్లో కనిపిస్తుంది, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, సో త్రోబుల్స్లో ఉంది. సో దీంతో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఈ బిల్డింగ్లో ఉన్నా, సో అపార్ట్మెంట్లో ఎవరున్నా తెలుసుకోవాలనుకుంటున్నా, అంటే ఎనిమి పొజిషన్, అంటే అక్కడ ఎవరో ఉన్నారు బట్ ఎనిమి పొజిషన్ తెలియట్లేదు. సో మీరేం చేస్తారంటే ఇది గ్రానైట్ లాగా త్రో చేయండి. సో అలా త్రో చేస్తే మన క్యారెక్టర్ ఒక అంతరాత్మ బయటకు వస్తుంది,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే మన క్యారెక్టర్ లాగే డూప్లికేట్ క్యారెక్టర్ వస్తుంది. సో దీంతో మనం ఎనిమిస్ దగ్గరికి వెళ్ళచ్చు, బట్ ఎనిమిస్ మనకు కనిపించం అండ్ ఎనిమిస్ అటాక్ కూడా చేయలేం, జస్ట్ వాళ్ళ పొజిషన్ తెలుసుకోవచ్చు అంటే. అండ్ అట్లీస్ట్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ డోర్ కూడా మనం ఓపెన్ చేయలేం. సో డోర్ ఓపెన్ అయి ఉంటే మనం వెళ్ళగలం, లేదు అంటే కిటికీ నుంచి దూకేసి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. సో ఈ విధంగా వెళ్ళి ఎనిమి పొజిషన్ తెలుసుకోవచ్చు. కానీ ఇక right side left side bars లా కనిపిస్తుంది కదా, ఒకటోసారికి ఏంటంటే మన టైమింగ్. సో టైమర్ అవ్వగానే ఆటోమేటిక్ మనం ఏ పొజిషన్లో ఉన్నా ఆ పొజిషన్లోకి వెళ్ళిపోతాం. రెండోది వచ్చేసరికి దూరంగా వెళ్ళాం అనుకోండి, మనం ఒరిజినల్ క్యారెక్టర్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం, సో సిగ్నల్ తగ్గిపోతుంది అనేసి చూపిస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్గా టైం అయిపోయిన తర్వాత సో ఈ విధంగా మళ్ళీ ఆటోమేటిక్ బ్యాక్ వచ్చేస్తాం గైస్. అండ్ ఇక్కడ ఇంకో ట్విస్ట్ అదేంటంటే మన క్యారెక్టర్ ఒక అంతరాత్మ బయటకు వెళ్తుంది కదా, ఆ టైంలో కనుక మన బాడీని అంటే మన ఒరిజినల్ క్యారెక్టర్ని ఎవరైనా ఎనిమి కనుక చూసి అటాక్ చేస్తే మన అంతరాత్మ బేతాత్మ అయిపోద్ది. అంటే అక్కడికక్కడే మనకి ఇల్లు అయిపోయి లోపలికి వెళ్ళిపోతుందని చెప్తున్నాను అంతే. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి సో మనకి ఈ మూడు ప్లేసెస్లో కూడా రోప్ వేసి పెట్టారన్నమాట. సో ఈ విధంగా ఒక బిల్డింగ్కి ఇంకో బిల్డింగ్కి మొత్తం లింక్ చేసి పెట్టారు.
ఫర్ సపోజ్ ఒక ఎనిమి కనుక ఒక బిల్డింగ్లో ఉన్నారంటే మనం ఈ విధంగా కూడా వాళ్ళ మీద పుష్ చేయొచ్చు అనమాట రోప్ బేస్ ద్వారా. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నెక్స్ట్ ఫీచర్ వచ్చేసరికి నా ఫేవరెట్ ఫీచర్ అదేంటంటే స్కై తిత్తర్ హుక్ అనేసి. సో అదే గైస్ వెబ్ షూటర్ అనమాట. మన హ్యాండ్కి మనం తగిలించుకోవచ్చు ఈ విధంగా, మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా. సో ఈ విధంగా మనం అయితే ఫిక్స్ చేసుకోవచ్చు హ్యాండ్కి. అండ్ యూజ్ అనే ఆప్షన్ ఉంటుంది. యూజ్ అని ట్యాప్ చేయగానే ఈ విధంగా మన హ్యాండ్కి ఫిక్స్ అవుతుంది. సో ఈ ఫీచర్ సపరేట్గా మనం చెప్పక్కలేదు, మన వెబ్ షూటర్ ఎలాగైతే యూజ్ చేసామో స్పైడర్ మోడ్లో సేమ్ అలాగే అనమాట. సో ఒక బిల్డింగ్ నుంచి ఇంకో బిల్డింగ్కి వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ అడ్వాన్స్ ఫీచర్ యాడ్ చేశారు. అదేంటంటే మనం ఈ వెబ్ షూటర్ యూజ్ చేస్తున్నప్పుడు వెంట వెంటనే రెండు సార్లు మనం ట్యాప్ చేసాం అనుకోండి, సో ఈ విధంగా గ్లైడర్ కూడా ఓపెన్ అవుతుంది ఆటోమేటిక్గా. సో ఈ ఫీచర్ చాలా బాగుంది. అండ్ నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఏంటంటే స్పైడర్ వెబ్ కంట ఈ హుక్ ఏదైతే ఉందో సో ఇది ఇంకా చాలా లాంగ్ డిస్టెన్స్ వెళ్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూస్తే ఇది థర్డ్ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్. సో సింపుల్గా దీనిపైకి ఎలాగ ఎక్కాను చూడండి. అండ్ ఇది ఒకటే కాదు, ఏదో పెద్ద ఈఫిల్ టవర్లో ఉంది. సో ఇది కొంచెం చూడండి ఎంత పైకి ఎక్కాను చాలా సింపుల్గా. సో ఇది guys three point zero update ఒక షాడో టీమ్ మోడ్ అయితే. సో మీకు ఈ మోడ్ అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో రిలీజ్ డేట్ కూడా ఒక ఆల్రెడీ చెప్పేసా, ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి ఆ వీడియో చెక్అవుట్ చేయండి. సో ఇంతే అనమాట ఈ వీడియో సార్. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.